రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ పట్టణంలో సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటాయి. పండుగను పురస్కరించుకుని స్థానిక రాజన్న ఫార్మసీ ఆధ్వర్యంలో శుక్రవారం ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో ముగ్గుల పోటీలు, క్రీడా పోటీలు మరియు గాలిపటాల పంపిణీ కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో భాగంగా పట్టణంలోని యువతలు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని రంగురంగుల రంగవల్లులతో మైదానాన్ని కళాత్మకంగా తీర్చిదిద్దారు. అనంతరం చిన్నారులకు, యువతకు గాలిపటాలను పంపిణీ చేసి వివిధ ఆటల పోటీలలో, ముగ్గుల పోటీల్లో గెలుపొందిన విజేతలకు నిర్వాహకులు బహుమతులను అందజేశారు. ఈ సందర్భంగా రాజన్న ఫార్మసీ యాజమాన్యం మాట్లాడుతూ తెలుగు రాష్ట్రాల సంస్కృతి సాంప్రదాయాలను కాపాడుతూ భావితరాలకు పండగల ప్రాముఖ్యతను తెలియజేయాలనే లక్ష్యంతో ప్రతి ఏటా ఈ పోటీలను నిర్వహిస్తున్నట్లు తెలిపారు. సంక్రాంతి అంటే కేవలం ఆంధ్ర ప్రాంతానికే పరిమితం కాదని, తెలంగాణలోనూ అదే ఉత్సాహంతో జరుపుకుంటామని నిరూపించేలా ఈ వేడుకలను ప్లాన్ చేశామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఫార్మసీ సిబ్బందితో పాటు పలువురు స్థానిక ప్రజాప్రతినిధులు, పట్టణ ప్రముఖులు పాల్గొని సందడి చేశారు.
అలాగే ఒకరికి ఒక మంచి కైట్ ఉంది. కైట్ సిస్టమే కదా, మనం ఎగర ఎగరవేయనివ్వట్లేదు కదా. మా రాజన్న ఫార్మసీ వారు ప్రతి ఒక్కరికి ఒక కైట్ ఫ్రీ. ఇంకా ఫిఫ్టీ మినిట్స్ టైం ఉంది. వావ్, సూపర్ ఆడుతున్నారు పిల్లలు. ఎవరు కూడా ఇప్పుడు వచ్చిన వాళ్ళలో జల్లడాలు. సెకండ్ పర్సన్ not అలో. ముగ్గు వేయని వాళ్ళు దయచేసి సైడ్కి వచ్చేయాలి. సైడ్కు వాళ్ళని డిస్టర్బ్ చేయొద్దు. పిల్లలు ఎవరు కూడా వెళ్ళొద్దు లోపలికి. ఇటు వచ్చేయండి, నీడకు వచ్చేయండి. డాన్స్ చేస్తారు.
కొంచెం వెనక జరుగురన్న.
오빤 강남스타일. 낮에는 따사로운 인간적인 여자, 커피 한 잔에 여유를 아는 품격 있는 여자, 밤이 오 커피 식기도 전에 원샷 때리는 선어해. 밤이 오빤 강남스타일. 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 오, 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 오빤 강남스타일. 오빤 강남스타일. 오, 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 오. 성숙해 보이지만 놀 땐 노는 여자, 이때다 싶으면 묶었던 머리 푸는 여자, 가렸지만 웬만한 노출보다 야한 여자, 그런 감각적인 여자. 나는 선어해. 점잖아 보이지만 놀 때.
నేను లేని ఇంటిలో మా నాయన కునుకే లేక కంటిలో, పండుకుండే గాఢ నిద్రలో మా నాయన బాయి గడ్డ మీది మట్టిలో, కడుపార గన్నోడు నా కడుపులో పుడితే పెట్టుకుంటే ఆయన పేరునే పేరుగల్ల
Come on, same step.
పేరుగల్ల Reddy.
Wow, super super.
Okay.
ఈరోజు చక్కగా మరి వేములవాడ పట్టణంలో రాజన్న ఫార్మసీ మేనేజ్మెంట్ ఫార్మసీ వారి ఆధ్వర్యంలో చక్కగా మహిళలకి గత సంవత్సరం లాగే ముగ్గుల పోటీలు, అలాగే ఆటల పోటీలు, పిల్లలకి కూడా చక్కటి గేమ్స్ కూడా, మరి ఎన్నో కార్యక్రమాలు కూడా చేపట్టడం జరుగుతుంది. మరి ఎంతో ఆసక్తికరంగా చాలా ఉత్సాహంతో విచ్చేసిన మహిళ మనులందరికీ కూడా రాజన్న ఫార్మసీ తరపున భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు. పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా బెస్ట్ ప్రైజ్ ఉంటుంది. అలాగే మరి మన చీఫ్ గెస్ట్గా విచ్చేసిన వారు చక్కగా వీరు వేసిన ముగ్గులకి జడ్జిమెంట్ చేయడం జరుగుతుంది. మరి విజేతలుగా ఎవరైతే ముగ్గురు విజేతలుగా ఆ, ఎంపిక అవుతారో వారికి మొదటి బహుమతి, రెండవ బహుమతి, మూడవ బహుమతి కూడా చాలా కాస్ట్లీ గిఫ్ట్ ఇవ్వడం జరుగుతుంది. అందరూ కూడా చాలా అందంగా డిజైన్స్ వేస్తున్నారు. వారందరికీ కూడా మరొకసారి రాజన్న ఫార్మసీ మేనేజ్మెంట్ అలాగే ఫార్మసీ వారి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. వేములవాడ పట్టణంలో గల రాజన్న ఫార్మసీ తరపున ప్రజలందరికీ, సోదరి సోదరులందరికీ, మహిళలకు భోగి, సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. గత సంవత్సరం మాదిరిగానే ఈ సంవత్సరం కూడా మహిళలకు ముగ్గుల పోటీలు పెట్టడం జరిగింది.
అదేవిధంగా చిన్నపిల్లలకు, మహిళలకు సరదాగా గేమ్స్ కూడా ఆడిపించడం జరిగింది. ప్రతి సంవత్సరం ఇలాగనే ఏ ప్రోగ్రామ్ అయినా చేయడంలో రాజన్న ఫార్మసీ వారు ముందుండడం జరుగుతుంది. గత సంవత్సరంలో వినాయక నిమజ్జనం కానివ్వండి, మహాశివరాత్రి సందర్భంగా ఫ్రూట్స్ పంపిణీ చేయడం కానీ, జనవరి ట్వంటీ సిక్స్ ఇలాంటి ప్రోగ్రామ్స్ మరెన్నో జరుపుకోవడం జరిగింది. రాజన్న ఫార్మసీ వారి నుండి ట్వంటీ ఫోర్ అవర్స్ సర్వీస్ కూడా అందజే అందజేయడం జరుగుతుంది. ప్రముఖ పట్టణాల్లో లభించు, హైదరాబాదు ముఖ్య నగరాల్లో లభించు ఏ మెడిసిన్ అయినా, ఏ వ్యాక్సిన్ అయినా ప్రతి ఒక్కటి మన రాజన్న ఫార్మసీ వారి షాప్లో అందుబాటులో ఉన్నాయి ప్రతి ఒక్కటి కూడా. ఈ సంవత్సరం కూడా వంద మంది పైగా ముగ్గుల పోటీకి మహిళలు రావడం జరిగింది. మరొకసారి ఇక్కడికి వచ్చేసిన మహిళలందరికీ కూడా కృతజ్ఞతలు. Thank you Rajanna pharmacy.